జై శ్రీమన్నారాయణ. మన కష్టాలని శ్రీరామనవమి తీరుస్తుందని మీకు తెలుసా? శ్రీరామనవమి అంటే ఎవరండి? సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ. ఎందుకు మన కష్టాలని శ్రీరామనవమి సీతారాములు తీరుస్తారు అని అంటే, శ్రీరాముడు ఎలాగా అంటే ఆయన పుట్టడము నవమి రోజు నాడే పుట్టారు. ఆయన పెళ్లి చేసుకుంటాం, కళ్యాణం, అమ్మని కళ్యాణం చేసుకుంటాము నవమి రోజు నాడే చేసుకున్నారు. కాబట్టి ఎవరైతే సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి రోజునాడు గనక మనం వెళ్ళి స్వామివారిని అమ్మని దర్శనం చేసుకుని, మీరు అమ్మ దర్శనం తర్వాత ఆ స్వామి ప్రసాదం తర్వాత వాళ్ళ కళ్యాణపు అక్షింతలు తల మీద అంటే శిరస మీద వేసుకుంటే బ్రహ్మస్థానానికి తగిలేటప్పటికి మనకి ఉన్న లోనున్న కొన్ని కొన్ని నెగిటివ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొన్ని అక్షింతలు తెచ్చుకుని మీ బియ్యం డబ్బాలో గనక వేసుకుంటే మీ బియ్యం అనేది అంటే తరిగిపోకుండా, అంటే బియ్యం అయిపోయే టైంకి మళ్ళీ మనం తెచ్చుకుంటాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ అన్నాన్ని మనం వండుకు తినటం వలన చక్కగా దీర్ఘాయుషుతోటి అలాగే ఐశ్వర్యంతో మనకి జీర్ణశక్తి బాగుండి మనకి చక్కగా ఉండటం అనేది ఉంటుంది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, మీ అందరికీ తెలుసు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అమ్మ దగ్గర కుంకుమ ఇస్తారండి. ఆ కుంకాన్ని గనక మనం పెట్టుకుంటే మన ఆయుష్ కాదు, మన భర్త ఆయుష్ బాగుంటుంది. ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే సీతమ్మ వారికి అర్చన చేసిన కుంకుమ సంవత్సరానికి ఒక్కసారి మనకు దొరుకుతుంది. ఎందుకంటే ఆ కళ్యాణంలో చేసేది కాబట్టి మీరు అలా అర్చన చేసిన కుంకాన్ని తెచ్చుకుని బొట్టు గనక పెట్టుకున్నట్టయితే మీ భర్త ఆయుష్మంతుడయ్యి మీరు కూడా చక్కగా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మీకు పానకం గురించి నేను చెప్పనే చెప్పాను. పానకం అండి, పానకం తాగితే మీకు ఎలాంటి ఇబ్బందులైనా సరే తప్పుకుంటాం ఖాయం. ఎందుకంటే ఐశ్వర్యం రావటం మొదలవుతుంది. చూడండి, ఉగాది అయిన తర్వాత నవమి తర్వాత అంటే స్వామివారి కళ్యాణం తర్వాతే మళ్ళీ మనం పెళ్ళిళ్ళు చేయటం అనేది మొదలు పెడతాం. అలాగే శుభకార్యాలు, అందు గురించి కుజుడు మనకి బలపడి ఆ ఐశ్వర్యాన్ని అలాగే ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒకటి లెక్క. ఇంకొకటి ఏంటంటే కళ్యాణం, కళ్యాణానికి సంబంధించిన ప్రసాదం కావచ్చు, స్వామి దర్శనం కావచ్చు, ఇంకొకటి ఇంకోటి ఏదైనా సరే కళ్యాణం అంటే శుభకార్యం. అక్కడ నుంచి మన ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగే అవకాశాన్ని ఆ రాములు వారే ఇస్తారు. ఇంకొకటి చెప్పనండి, ఈ సంవత్సరం రాజు శనీశ్వరుడు కదా. ఎవరైతే శనీశ్వరుడు గురించి బాధలు పడుతున్నారో మీరు చూడండి, ఒక్కసారి భద్రాచలం వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. మనల్ని అంటే మళ్ళీ సంవత్సరం వచ్చే వరకు, అంటే మీరు చేసుకున్న టైం కాడి నుంచి, ఇప్పుడు నవమికి చేసుకున్నారనుకోండి సీతారాముల కళ్యాణానికి, వచ్చే సీతారాముల కళ్యాణం వరకు కూడా ఆ శ్రీరామచంద్రుడు శనీశ్వరుడు మనల్ని ఏ రకమైన బాధ పెట్టకుండా, మనసుకి ఏ గాయం తగలకుండా ఆ రాముల వారు ఆ బాణాన్ని అడ్డు వేస్తారంట. అంటే శనీశ్వరుడు మనల్ని బాధ పెట్టడు. కాబట్టి ఇక్కడ ఇంకోటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం మనల్ని పరిపాలించేది శనీశ్వరుడు కాబట్టి చాలామంది భయపడుతున్నారు. భయపడకండి, రాముల వారు మనకి ఉండనే ఉన్నారు. ఏ కష్టం వచ్చినా రామ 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 అంటే చాలు. కాబట్టి అక్కడ నుంచి మన కష్టాలు తీరిపోతాయి. సరే, ఇంకొకటి ఏంటంటే రామ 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 అనే శ్రీరామ అనే రాసే రామకోటిలో ఎంతటి శక్తి ఉందో అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది కూడా మీరు శ్రీరామ నవమి నుంచి రాయటం మొదలు పెడదురు కానీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను. జై శ్రీమన్నారాయణ.